డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా మరియు మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవంలోకి అడుగుపెడుతున్న సందర్భంలో ముఖ్యమంత్రి గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన ఇంకా ముందుకు సాగాలని చెప్పి మహబూబ్ నగర్ ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. ఇప్పటి వరకు ప్రజాపాలనలో ఇచ్చినటువంటి వాగ్దానాలను ఒకటొకటిగా అభివృద్ధి పథంలో తీసుకువెళ్తున్నటువంటి సందర్భంలో మరి డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా రాబోయే రోజుల్లో కూడా ప్రజాపాలన ప్రజల అభివృద్ధికై రైతులకు మేలు చేసే విధంగా, ప్రజలకు అన్ని విధాల సకల సౌకర్యాలు కలిగే విధంగా ప్రజాపాలన అందుతుందని చెప్పి ఆశిస్తూ మరొక్కసారి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా.